ఒకటే, ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే kaleshwaram project నుండి మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ ఈ ప్రాజెక్టులన్నీ కూడా మీ అందరికీ కనబడతాయి కదా, రిజర్వాయర్లు కానీ దాంతోపాటు మిగతా అన్నీ కూడా కనబడతాయి. సో పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టులను ఎక్కడికక్కడ కూడా నాశనం చేసే విధంగా, మరణ శాసనం విధించే విధంగా ఈ ప్రభుత్వం అయితే చేయబోతున్నది అనేది పదే పదే వినబడుతున్న సంకేతం. మరి ప్రభుత్వం నుండి స్పందన ఏంటి అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక దాంతోపాటు ఘోష్ రిపోర్టు బయటికి ఎలా వచ్చింది? పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే వెంటనే తొలగించండి, అసెంబ్లీలో పెట్టక ముందే ఎలా బహిర్గతమైంది? ఇది పిటిషనర్ పరువు ప్రతిష్టలతో ముడిపడిన అంశం. ముఖ్యమంత్రి పీపీటీ ప్రజెంటేషన్లతో ఆందోళన సహజం. కాళేశ్వరం నివేదికపై విచారణలో హైకోర్టు వ్యాఖ్యలు. ప్రభుత్వానికి పీసీ ఘోష్ కమిషన్కు నోటీసులు జారీ. 3 వారాలలో కౌంటర్ దాఖలు చేయాలనే ఆదేశం. తదుపరి విచారణ 5 వారాలకు వాయిదా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజ్లపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికను ప్రభుత్వం సంక్లిప్తంగా నోట్ తయారు చేసి బయట పెట్టడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఈ విషయంలో ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం అత్యుత్సాహం ప్రదర్శించారని అభిప్రాయపడింది. రిపోర్టును అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయాల్సిన అవసరం ఏమున్నదని నిలదీస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి పీపీటీని ప్రదర్శించడాన్ని తప్పుపట్టింది. ఈ సందర్భంగా సంక్లిప్త నివేదికను పబ్లిక్ డొమైన్ల నుండి వెంటనే తొలగించాలని ఆదేశించింది. ఘోష్ కమిషన్ ఏర్పాటు చేస్తూ జారీ చేసిన జీవోను రద్దు చేయాలని, విచారణ చట్ట నిబంధనలకు అనుగుణంగా జరిగినందున కమిషన్ రిపోర్ట్పై స్టే ఇవ్వాలని కోరుతూ మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శుక్రవారం వాదనలు కొనసాగుతున్నాయి. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice AK Singh, justice MG మొహినుద్దీన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం కూడా వాదనలు వింది. కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టాయి చర్చించాక ఏం నిర్ణయం తీసుకుంటారా లేదా నిర్ణయం తీసుకుంటారా లేక చర్యలు తీసుకోవాలా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నివేదికలో కేసీఆర్, హరీష్ రావుపై వ్యక్తిగత ఆరోపణలు లేవు, ప్రభుత్వపరమైన వైఫల్యాలే ఉన్నాయి హైకోర్టుకు తెలిపిన అడ్వకేట్ జనరల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దీని కథ నేను చెప్తా. ఈ రిపోర్టు ఆడేదో పేపర్లలో చదివినా నేను, ఏ పేపర్ల వాళ్ళ పేపర్లల్లో మీకు క్లియర్గా ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. మన దగ్గర కాళేశ్వరం అనే ప్రాజెక్టు కట్టిలు, సరే వీళ్ళ లెక్కన 1,00,000 కోట్లతోను కట్టిలు. ఇది కాంగ్రెస్ మాటల దొంగ మాటల గ్యారెడి మూట. ఎందుకంటే నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టుకి అయిన ఖర్చు బహుశా 84,000 కోట్ల నుంచి 86 నుంచి సుమారుగా వీళ్ళ లెక్క సరే 1,00,000 కోట్లే వేసుకుందాం వీళ్ళ దొంగ లెక్కలకు. మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ, ఈ తెలంగాణలో ఉండే మేధావులు కానీ రకరకాల వాదనలు వినిపించే చాలామంది మాట్లాడే మాట ఏంటి? ఈ తెలంగాణలో 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి అన్నారు. అయ్యా కాగు నివేదిక ఏం చెప్పిందయ్యా?
దాంతో పాటుగా కేంద్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు ఏం చెప్పిర్రయ్యా గతంలో? ఒకసారి ఆలోచించండి. నీళ్లకు సంబంధించిన వ్యక్తులు ఏం చెప్పిర్రు? ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఏం జరిగింది ఇక్కడ పూర్తి స్థాయిలో అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ 1,00,000 కోట్లు ఖర్చు కాలే, ఒకటి ఇక్కడ దొరికిపోయింది. రెండో విషయం ఏంటంటే ఎన్డిఎస్ఏ, ఇది మన కిషన్ రెడ్డి తెలుసు కదా, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కిషన్ రెడ్డి. ఈ కిషన్ రెడ్డికి సంబంధించి మేడిగడ్డలోని ఏదో 86 పిల్లలలో ఒక 2 పిల్లలు పగులు ఏర్పడినాయి. దాంట్లో కూడా అనుమానాలున్నాయి. ఎందుకంటే అక్కడ ఇంజనీర్కు సంబంధించి ఆ బ్యారేజ్ మెయింటెనెన్స్ చూస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నాయో భారీ శబ్దం వచ్చింది మాకు మేడిగడ్డలో, ఆ ఏదో శబ్దం వచ్చింది, బాంబు దాడి జరిగినట్టుగా అనుమానాలు వ్యక్తం జరిగినాయి అంటూ కూడా ఒక ఎఫ్ఐఆర్, ఒక కంప్లైంట్ కూడా ఉన్నది. నెంబర్ 1 అంటే మేడిగడ్డ మీద కుట్రలు అనేక రూపాలుగా జరుగుతున్నది అనేది ఒక వాస్తవం. ఇక రెండోది ఏంటి, ఈ ఎన్డీఎస్ఏకు సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి సెంట్రల్కు లేఖ రాస్తే ఎన్డీఎస్ఏ అడావిడిన కూడా తెలంగాణ ఆగమైపోతుంది, అడవైపోతుంది, ఏదో బ్యారేజీలు కూలిపోయినాయి, కాలిపోయినాయి, నీళ్ళ నచ్చి జనావాసాల మీద పడ్డే మొత్తం తెలంగాణ సముద్రంగా మారిపోయింది అన్నట్టుగా ఇక ఉరికొచ్చి రిపోర్ట్ చేస్తాను. దాన్ని ఎట్లా చేయాలి? జియోలాజికల్తోని ట్యాగ్తోని ఎట్లా అంటే పూర్తి స్థాయిలో కూడా నేరుగా ఫిజికల్గా దాన్ని పరీక్షించాలి. కానీ కళ్ళతో చూసి దాన్ని పరీక్షిస్తే ఎట్లా తెలుస్తుంది? మేడిగడ్డ చూడు మేడిమై ఉండను, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును అనే ఒకటి ఉంటుంది. తప్పు జరిగితే అట్లా ఉంటుంది. తప్పు జరగకపోతే వీళ్ళ రిపోర్ట్ ఎట్లున్నది అంటే మేడిగడ్డ లెక్క ఉన్నది అనేది బీఆర్ఎస్ వాదన. కానీ ఎన్డీఎస్ఏ వచ్చి పూర్తి స్థాయిలో శాస్త్రీయ పద్ధతిలో దాన్ని విచారణ జరపాలి. కానీ అలాంటిది ఏదీ లేదు. వాళ్ళు పేపర్లలో రాసిళ్ళు ఏసిళ్ళు. ఇది క్లియర్ కట్. ఈ ఎన్డీఎస్ఏ, మరి ఎన్డీఎస్ఏ ఏదైతే ఉందో దేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చింది కదా. ఇది మన ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్ ఉంది కదా, గుజరాత్లో బ్యారేజీలు కూలిపోతున్నాయి, ఫ్లైఓవర్లు కూలిపోతున్నాయి, అన్నీ జరిగినాయి, అక్కడికి పోలే. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో పోలవరం స్పిల్వే మొత్తమే కొట్టుకుపోయింది, ఆడికి పోలే. తెలంగాణ మీదకే ఎందుకు వస్తున్నాయి అంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ అనే వ్యక్తి భారత రాజకీయాలలో అడుగుపెట్టిన తర్వాత టీఆర్ఎస్ను కాస్త బీఆర్ఎస్గా మార్చిన తర్వాత దడేలు దడేలు అంటున్నాయి. ఎందుకంటే భారతదేశ రాజకీయాలను ఎప్పుడైనా ఒక ప్రాంతీయ పార్టీ శాసించబోతున్నది, ఒక రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి మొండి ధైర్యంతో ముందుకెళ్తాడు కాబట్టి ఎక్కడికట్ట అక్కడ అడ్డుకట్ట వేయడానికి ఈ లొట్టపీస్ కేసులన్నీ పెట్టిలు. ఇక మూడో అంశం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మూడోది ప్రధానమైన అంశం ఏంది అంటే ఈ ఘోష్ రిపోర్టు. ఈ ఘోష్ రిపోర్టు 663 64 అనుకుంటా. సో ఇన్ని పేజీలు ఉన్నదాన్ని షార్ట్ బీట్ చేసి 63 పేజీలకు వంచారండి. అట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది? 600 పేజీలలో 63 పేజీలనే ప్రజలకు చెప్తే ఎట్లా? అంటే దీంట్లో వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అంటే రిపోర్టు కూడా పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వెళ్ళిందనే వాదనలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ ఏమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక అవినీతి చేస్తే దాన్ని విచారణ జరిపి బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటప్పుడు 600 పై చిలుకున్న పేజీలను పూర్తి స్థాయిలో పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలే?
దాన్ని ఈ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ రామకృష్ణారావును కూడా అడిగిల్లు కదా, అది ఎందుకు బయట పెట్టలే అనేది మరో అంశం కూడా వచ్చింది. సో ఇక్కడ ఏం లేదు, రాజకీయ కట్టడి చేయడానికి ప్రభుత్వాలు ఆడుతున్న నాటకం అది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం, అంతకుమించి ఏం లేదు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని చూడు, ఏమి గోసరా.